KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు eighth class complete eighth class చదువుతున్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతుంటారు కదా కొంతమంది పిల్లలు, వాళ్ళు స్కాలర్షిప్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారి కోసం ఒక అద్భుతమైనటువంటి స్కాలర్షిప్. అదేంటంటే N.M.M.S అంటే నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. దానికి సంబంధించి ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో కానీ మంచి మార్క్స్తో పాస్ అయితే మాత్రం వాళ్ళు అంటే ఆ లిస్ట్లో ఆ స్కాలర్షిప్ మీరు కానీ ఎలిజిబిలిటీ వస్తే మీకు ఒక స్కాలర్షిప్ అనేది ఉంటుంది. అది మీ ఎడ్యుకేషన్కి లేదా ఇంకో దానికి ఉపయోగపడుతుంది. సో దానికి సంబంధించి ఆల్రెడీ డేట్ అయితే ఉండింది, దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసినట్టున్నారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు దానికి ఎక్స్టెండ్ చేశారు. కాబట్టి దీనికి ఒక కండిషన్ ఏముందంటే రాష్ట్ర ప్రభుత్వ మేనేజ్మెంట్ స్కూల్స్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులు ప్లస్ విద్యార్థి విద్యార్థులు ప్లస్ వాళ్ళ యొక్క పేరెంట్స్ సంవత్సరిక ఆదాయం వచ్చేసి మూడున్నర లక్షలు మాత్రమే ఉండాలి. ఇలాంటి వారు మాత్రం ఎలిజిబుల్. దీనికి సంబంధించిన లింక్ను వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, అప్లై చేసుకోండి. All the best.